హాయ్ అండి, అందరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఆనంద భైరవి రాజేశ్వరరావు నిద్రపోతూ ఉంటారు. అనన్య కాంచన ఇద్దరు ముసుగు వేసుకొని ఎవరు గుర్తుపట్టకుండా ఆనంద రూమ్లోకి వెళ్ళి ఆనంద ఫోన్ కొట్టేయాలని ట్రై చేస్తూ ఉంటారు. అమ్మి, ఆనంద భైరవి పక్కనే ఉందమ్మి ఫోను, వెళ్ళి తీసుకురా అమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య మెల్లగా వెళ్ళి ఆనంద భైరవి చూడకుండా ఆనంద భైరవి ఫోన్ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవికి మెలకువ వస్తుంది. ఇదేంటి రూమ్లోకి ఎవరో వచ్చినట్టున్నారు అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే రాజేశ్వరరావు కూడా లేచి కూర్చొని ఎవరు ఆనంద, ఎవరో రూమ్లోకి వచ్చినట్టు అనిపించింది అని అడుగుతూ ఉంటాడు. దొంగలు వచ్చినట్టున్నారండి అని బెడ్ మీద నుంచి దిగి కిందకి వచ్చేసరికి అక్కడ కింద ఫోన్ పడిపోయి ఉంటుంది. ఫోన్ కోసం వచ్చారా దొంగలు అని ఆనంద భైరవి మనసులో అనుకొని మెల్లగా రూమ్లో నుండి బయటికి వస్తూ ఉంటుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా ఫోన్ తీసుకొని ముసుగులు వేసుకొని బయటికి వచ్చేసరికి ఎదురుగా సెక్యూరిటీ ఉంటాడు. సెక్యూరిటీని చూసి అనన్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదేంటమ్మి, వీడు పిచ్చి కుక్క మాదిరి మనల్ని ఇలా చూస్తున్నాడు, దొరికితే కొరికి పారేసేలా ఉన్నాడు అని అని కాంచన అనన్యతో చెప్తూ ఉంటుంది. అటు వెళ్దాం పదా అని అనన్య సైగ చేస్తుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా ఆ సెక్యూరిటీని తప్పించుకొని వెళ్ళిపోబోతూ ఉండగా కుటుంబ సభ్యులంతా కూడా లేచి వస్తూ ఉంటారు. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా తప్పించుకోవడం కోసం అలా ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఆనంద భైరవి కుటుంబ సభ్యులంతా కూడా అనన్య కాంచన ముసుగులో ఉండడం వల్ల గుర్తుపట్టకుండా వాళ్ళను బాగా కొడుతూ ఉంటారు. ఇక అలా కొడుతూ ఉంటే అనన్య మెల్లగా వాళ్ళ నుండి తప్పించుకొని వెళ్ళి main off main switch off చేస్తుంది. ఇక కాంచన కూడా మెల్లగా వాళ్ళ నుండి తప్పించుకుంటుంది. ఇక ఆనంద భైరవి కుటుంబం మాత్రం అలానే కొడుతూ ఉంటారు. తర్వాత నాన్న రోహిత్ నువ్వు వెళ్ళి పవర్ ఆన్ చేసిరా అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక పవర్ ఆన్ చేయడానికి రోహిత్ వెళ్తాడు. ఇక రోహిత్ వెళ్ళి పవర్ ఆన్ చేసి వచ్చేసరికి ఎదురుగా సెక్యూరిటీ ఉంటాడు. అమ్మగారు మీరంతా కొడుతుంది నన్ను అని సెక్యూరిటీ చెప్తూ ఉంటాడు. చా, ఆ దొంగ విధవ తప్పించుకున్నట్టున్నారు అని సెక్యూ సెక్యూరిటీ ఆనందభైరవి కుటుంబానికి చెప్తూ ఉంటాడు. ఆనంద ఇంట్లో విలువైన వస్తువులు ఏమైనా పోయాయా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అక్క, సెక్యూరిటీని దాటి ఇంట్లోకి ఎవరూ రాలేదు. ఎందుకంటే సెక్యూరిటీ ఇంటి బయటే ఉంటాడు కాబట్టి వాళ్ళు ఎప్పుడూ వచ్చారు, ఇంట్లో నుండి బయటకు పోవాలనుకున్నారు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మే, మనం ఇంత కష్టపడి తన్నులు తిన్నందుకు ఫోన్ జాగ్రత్తగానే ఉందా అని కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. జాగ్రత్తగానే ఉందమ్మా అని అనన్య కాంచనకి చెప్పి ఫోన్ తీసి చూపించబోతూ ఉంటుంది. ఫోన్ కనిపించదు. అమ్మే, ఏందమ్మే అలా చూస్తున్నావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. అమ్మ ఫోన్ మిస్ అయిపోయిందే అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇన్ని దెబ్బలు తిన్నందుకు ఫోన్ కూడా మిస్ అయిపోయిందా అని కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే సెక్యూరిటీ అమ్మగారు ఆ దొంగ ఏంది మంచిగా మెత్తగా ఉన్న అని అడుగుతూ పండులాగా ఉన్నాడేంటి అని అడుగుతూ ఉంటే సెక్యూరిటీ ఆ దొంగలు బయట ఏమైనా ఉన్నారేమో ఒకసారి చెక్ చేయి అని అని చెప్పేసరికి ఆనంద వెళ్ళిపో చెప్పగానే అతను బయటికి వెళ్ళిపోతాడు. మరోవైపు లీలావతి, అవును మనందరం దొంగలు రాగానే బయటికి వచ్చాము, కాంచన అనన్య ఏరి ఇంకా బయటికి రాలేదు అని అడుగుతూ ఉంటుంది. నాన్న రోహిత్, అనన్య ఇంకా నిద్రపోతుందా ఏంటి అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నేను నిద్రలేచేసరికి పక్కన లేదమ్మా, నేను అనన్య నాకంటే ముందే వచ్చిందేమో అనుకున్నాను అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అదే టైంలో అనన్య కాంచన కుంటుకుంటూ లోపలికి వస్తూ ఉంటారు. మీరేంటి ఇలా ఉన్నారు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. దొంగని పట్టుకుందామని దొంగ వెనుక పరిగెడితే దొంగ మమ్మల్ని కొట్టి పారిపోయాడు అని కాంచన చెప్తూ ఉంటుంది. మనం ఎంత బలవంతం బలమైన వాళ్ళమైనా సరే ఎదుటి వాళ్ళు మనకంటే బలంగా ఉన్నారా లేదా అన్నది కూడా గమనించుకోవాలి అని ఆనందభైరవి చెప్తుంది. ఈసారి ఆ దొంగ వస్తే వదిలిపెట్టను అని కాంచన అంటూ ఉంటుంది. ఇక ఆనందభైరవి కోపంగా చూడడంతో సరే సరే నేను అసలు ఆ దొంగ వెనుక పరిగెత్తనులే అని కాంచన అంటుంది. ఇక మార్నింగ్ అవగానే ఆనందభైరవి టిఫిన్ తీసుకొని వస్తున్నాను, డోర్ ఓపెన్ చేసి పెట్టు అని శరణ్యకు మెసేజ్ చేస్తుంది. ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ని ప్లేట్లో పెట్టుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య ఆనందభైరవిని చూస్తుంది. ఆనంద అత్తయ్య ఏంటి అటు ఇటు ఎవరైనా ఉన్నారా లేరా అని అన్నట్టుగా చెక్ చేస్తుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆనందభైరవి టిఫిన్ తీసుకొని పైకి వెళ్తూ ఉంటుంది. ఆనందత్తయ్య డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ చేయకుండా పైకి టిఫిన్ తీసుకువెళ్తుందేంటి అంటే పైన ఎవరో ఉన్నారు, కనిపెడతాను కనిపెడతాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనందభైరవి టిఫిన్ తీసుకొని శరణ్య రూమ్లోకి వెళ్ళి ఎవరూ చూడకుండా టిఫిన్ తీసుకొచ్చాను తిను అని శరణ్యకు టిఫిన్ ఇస్తూ ఉంటుంది. ఇక శరణ్య కంట నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అదేంటమ్మా ఏడుస్తున్నావు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అత్తగారింట్లో ఎవరికైనా అత్త దొరుకుతుంది కానీ నాకు అమ్మ దొరికింది అని శరణ్య చెప్తూ ఉంటుంది. అందరి దృష్టిలో నువ్వు నా కోడలువేమో కానీ నువ్వు నా కడుపున పుట్టకపోయినా నా కూతురువేనమ్మా అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అత్తయ్య మీరు టిఫిన్ తిన్నారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇంకా లేదమ్మా అని ఆనంద అంటుంది. మీరు తింటేనే నేను తింటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. చిన్నపిల్లల మారం చేయకు శరణ్య తిను అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. లేదత్తయ్య నేను అలిగాను, మీరు తింటేనే నేను తింటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే తింటాను అని ఆనందభైరవి అంటుంది. ఇక ఆనందభైరవి శరణ్య ఇద్దరూ కలిసి ఒకరికొకరు టిఫిన్ తినిపించుకుంటూ ఉంటారు. ఇక ఆనందభైరవి టిఫిన్ తినిపించడం పూర్తవగానే మెల్లగా రూమ్లో నుండి బయటికి వస్తూ ఉంటుంది. ఇందాక పైకి వెళ్ళిన అత్తయ్య గారు ఇంకా రాలేదేంటి అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. ఆనందభైరవి మెట్ల మీద ఉండగానే శరణ్యకు ఫోన్ చేసి, అమ్మ శరణ్య నువ్వు ఫ్రెష్ అయ్యి రెడీగా ఉండు, నేను నీకు లంచ్ తీసుకొని వస్తాను అని ఆనందభైరవి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటను అనన్య వింటుంది. శరణ్య ఇంట్లోనే ఉందా? అమ్మ నా అత్తయ్య కలుగలో ఎలుకను దాటి దాచిపెట్టి కళ్ళమంతా వెతికినట్టుందే ఈ పని అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. శరణ్యను ఎలా బయటికి తీసుకురావాలో, నీ పరువు ఎలా తీయాలో నాకు తెలుసు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు కాంచన అనన్య దగ్గరకు వచ్చి ఏం ఆలోచిస్తున్నావమ్మి అని అడుగుతూ ఉంటుంది. ఇంట్లో పొగ పెట్టాలి అని అనన్య అంటుంది. అవునమ్మి, ఇంట్లో దోమలు చాలా ఎక్కువగా ఉన్నాయి, పొగ పెట్టాలి అని కాంచన అంటూ ఉంటుంది. దోమల కోసం కాదు, ఇంట్లో దాక్కున్న ఎలుకల కోసం అని అనన్య చెప్తూ ఉంటుంది. ఎలుకల కోసం పొగ పెట్టడం ఏందమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఇంట్లో శరణ్య అనే ఎలుక దాక్కుంది, ఆ ఎలుకను బయటికి తీసుకురావడం కోసం ఇల్లంతా పొగ పెట్టాలమ్మా, ముందు దాని ఏర్పాట్లు చెయ్యి అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మి అని కాంచన బొగ్గులు తీసుకురావడానికి వెళ్తుంది. ఈలోగా అనన్య మిరపకాయలు పట్టుకొని నించుంటుంది. శరణ్య ఇంట్లోనే దాక్కుని అందరినీ ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్నావు కదా నువ్వు నీ అత్త, ఇప్పుడు చూడు నిన్ను బయటికి తీసుకొస్తాను, ఇప్పుడు మీ అత్తగారి పరువు పోతుంది అని అనన్య మనసులో అనుకుని మిర్చిని చూస్తూ ఉంటుంది. ఇక కాంచన నిప్పుల కుండను తీసుకొని వస్తూ ఉంటుంది. అమ్మి ఇదిగో అమ్మి, నువ్వు అడిగిన నిప్పులు తీసుకొచ్చాను అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య నిప్పులు తీసుకొని అందులో ఎండుమిరపకాయలు వేస్తుంది. ఇక బాగా పొగ ఘాటు వస్తూ ఉంటుంది. ఏందమ్మి ఈ నిప్పుల్లో నుండి ఇంత ఘాటు వస్తుంది అని కాంచన అడుగుతూ ఉంటుంది. దాక్కున్న ఎలుకను బయటికి తీసుకురావడం కోసం ఈ మాత్రం పొగ రావాలే అమ్మా, నువ్వు బయటికి వెళ్ళు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక ఇల్లంతా కూడా పొగ పెడుతూ ఉంటుంది. ఇంకా ఇల్లు అందరూ కూడా ఇంట్లో నుండి బయటికి పరిగెత్తుకుంటూ వస్తారు. నాన్న రోహిత్, ఏంటి ఈ పొగ ఎక్కడి నుండి వస్తుంది, ఇంట్లో ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగిందా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఏమో పిన్ని, నాకు కూడా అర్థం అర్థం కావట్లేదు అని రోహిత్ చెప్తూ ఉంటాడు. నేను లోపలికి వెళ్ళి చూసి వస్తాను, ఏదైనా ఫైర్ జరిగిందేమో అని రాజేశ్వరరావు కోటేశ్వరరావు అంటూ ఉంటారు. అవసరం లేదు మామయ్య గారు, నేను ఆల్రెడీ లోపల ఏదైనా కాలుతుందేమోనని చూసే వచ్చాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ముందు ఇంట్లో ఇంకెవరైనా ఉన్నారో, అందరూ సేఫ్గా బయటికి వచ్చారో లేదో చూడండి. ఈ మధ్య ఒక చోట ఇలానే పొగ పెడితే ఇంట్లో ఎనిమిది మంది చచ్చిపోయారని పేపర్లో చూశాను అని అనన్య అందరికీ చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఆనందభైరవి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆనందభైరవి లోపలికి వెళ్తాను అని అంటూ ఉంటుంది. ఆనంద, లోపల ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగిందేమో, ఎక్కడికి వెళ్తున్నావు అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. నేను నా కోడల్ని కాపాడుకోవాలండి అని ఆనందభైరవి అంటుంది. కోడల్ని కాపాడుకోవడం ఏంటి ఆనంద, అనన్య ఇక్కడే ఉంది అని లీలావతి చెప్తూ ఉంటుంది. నేను మాట్లాడుతుంది అనన్య గురించి కాదక్క, శరణ్య గురించి. నా కోడలు శరణ్య లోపలే ఉంది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. శరణ్య లోపల ఉందా అని అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఆనందభైరవి లోపలికి ఎవరి మాట వినిపించుకోకుండా పరిగెడుతూ ఉంటుంది. శరణ్య లోపలే ఉందా, అమ్మ శరణ్యను దాచిపెట్టిందా అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు రోహిత్ కూడా లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తుంటే మీరెక్కడికి వెళ్తున్నారండి అని అనన్య రోహిత్ని గట్టిగా పట్టుకుంటుంది. లోపల పిన్నికి ఏమైనా జరిగితే అని రోహిత్ అంటూ ఉంటాడు. అంటే పిన్నికి ఏమైనా ఆనందతేకు ఏమీ జరగదండి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆనందకు ఏమీ జరగదని నువ్వెలా చెప్తున్నావు అనన్య అని లీలావతి అంటూ ఉంటుంది. ఎలా చెప్తున్నాను అంటే ఆ పొగ పెట్టింది నేనే అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.